హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది మీకు క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుందండి. ఇది మీకు లెమన్ ఎల్లో మీద వైన్ కలర్ అండి, మెరూనిష్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది ఎగ్జాక్ట్ కలర్ అయితే మీకు లెమన్ ఎల్లో వస్తుంది. వీడియోలో కొంచెం లైట్ కలర్ పడుతుంది కానీ ఎగ్జాక్ట్ లెమన్ ఎల్లో మీద మీకు వైన్ కలర్ అండి. నెక్ అనేది ఇలా యూ షేప్లో ఉంటుంది. ఈ నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. టోటల్ నెక్ షోల్డర్ నుంచి కింద వరకు అయితే 15 ఇంచెస్ ఉంటుంది. ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. అలానే అక్కడక్కడ బుటీస్ కూడా ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మీకు హ్యాండ్ పార్ట్ అనేది 10 ఇంచెస్ ఉంటుందండి. హ్యాండ్ పార్ట్ మీకు ఈ విధంగా ఉంటుంది. ఫుల్ వర్క్ వస్తుంది. ఇప్పుడు స్ట్రైప్స్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి ఇది. ఓన్లీ 600 అండి. ఫ్రంట్ నెక్ మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 600 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఇందులో కలర్ వచ్చేసి next colour yellow with pink combination అండి. Next colour yellow with blue combination. ఇది మీకు రమా బ్లూ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్. ఇందులో ఓన్లీ 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ ఓన్లీ 600 రూపీస్ మాత్రమే, 600 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది కూడా మీకు వచ్చేసి క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బేబీ పింక్ మీద బ్లూ కాంబినేషన్ అండి. నెక్ అనేది ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ ఉంటుంది ఫ్లవర్ డిజైన్స్తో. ఇది baby pink blue and gold combination అండి. ఫ్లవర్ డిజైన్స్ వచ్చి అక్కడక్కడ బుటీస్ వస్తాయి. చాలా ఇదైతే స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా హైలైట్లో ఉంటుందండి వర్క్. మీకు హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. వర్క్ ఫినిషింగ్ అయితే చూసారు కదా ఎంత నీట్గా ఉందో, క్లియర్ కట్ తెలుస్తుందండి డిజైన్. హ్యాండ్ కూడా ఇలా మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుందండి. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ 600 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయి. ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి baby pink with blue and gold combination అండి. Next pink with leaf green and gold combination అండి. నెక్స్ట్ వచ్చేసి pink with sky blue and gold combination. Next colour వచ్చి pink with dark green and gold combination అండి. ఇందులో కూడా ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయి. ఈరోజు కలెక్షన్లో ఏది తీసుకున్నా ఓన్లీ 600 మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయి. మరిన్ని కలెక్షన్ కోసం ఎవరైనా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా విజిట్ చేయొచ్చండి. అలానే ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి కూడా మాట్లాడచ్చు. మన shop address and WhatsApp group link, అలానే Instagram link కూడా ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలానే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో చేయండి.
మనకి సబ్స్క్రైబర్స్ పెరిగితే అండి, మీరు షేర్ చేస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో సబ్స్క్రైబర్స్ పెరిగారంటే మనం మరిన్ని ఆఫర్స్తో మేము ముందుకు రావచ్చు. మనకి ప్రొడక్షన్ అనేది పెంచుకుంటే మనకి ప్రైస్ ఇంకా రెడ్యూస్ అవుతూ వస్తుందండి. సో that product ఇంకా తక్కువ రేటుకి ఇవ్వడానికి ట్రై చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు చూసిన వీడియో కానీ ఫొటోస్ కానీ ఏదైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.